బాలు మీనాని ఉదయాన్నే లేపి తెగ కంగారు పెట్టేస్తూ ఉంటాడు. పద వాకిలి ఊడ్చు, నీళ్ళు చల్లు, ముగ్గు పెట్టు, నాకు ఎదురు రాని కిరాయికి వెళ్ళాలి అని అయితే అంటూ ఉంటే ఇక మీనా ఊడ్చి నీళ్ళు చల్లి ముగ్గు పెడదామని చూస్తూ ఉంటే మీనా నిదానంగా చేస్తుందని నువ్వు పక్కకు జరుక్కో అని బాలునే ఊడ్చేసి నీళ్లు చల్లేసి ఇక మీనా సరే ముగ్గు పెడదామని తీరిగ్గా కూర్చొని ముగ్గు పెడుతూ ఉంటే, అమ్మ బుజ్జి తల్లి నువ్వు ఇప్పుడేం శ్రద్ధగా ముగ్గు వేయాల్సిన అవసరం లేదు, నీకు ఇప్పుడు ఇక్కడ ఎవరు ఫస్ట్ ప్రైజ్ కూడా ఇవ్వడం లేదు, నాకు అక్కడ కిరాయికి టైం అవుతుంది, ఆ ముగ్గు ఏది నేను వేసుకుంటా ఇటు అని బాలునే ముగ్గు వేస్తూ ఉంటాడు. మీనాయో నవ్వుకుంటూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే వీళ్ళిద్దరు ఇలా ఉంటే సత్యం వెనకాల చేరి నవ్వుకుంటూ ఉంటాడు బాలుని చూసి. మా బాలు ఏనా ఈ మార్పు, అసలు వీడేనా అన్నట్టు ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. ఇక బాలు ఏమో చక్కగా ముగ్గు పెడతాడు. చూసావా, ఇన్స్టెంట్ ముగ్గు అంటారు దీన్ని, ఇలా వెయ్యాలమ్మా, అంతేకాని గంటలు గంటలు కూర్చొని వేయకూడదు అని అయితే చెప్తూ ఉంటే మీనా నవ్వుకుంటూ ఉంటుంది. అలాగే బాలు ఇంకా మీనాని ఎదురు రమ్మని ఇక మీనాకి జాగ్రత్తలు చెప్పి టైంకి తిను, జాగ్రత్తగా ఉండు, మా నాన్నకు కూడా చెప్పు నేను వెళ్ళానని అయితే చెప్తూ ఉంటాడు. ఇక అదంతా చూసిన సత్యం అయితే మీనా దగ్గరకు వచ్చి, చూసావా ఏ బాలునైతే నాకొద్దు నేను వెళ్ళిపోతాను అన్నావో ఇప్పుడు నీ భర్త ఎంత ప్రేమగా ఉన్నాడో చూడు, ఒక విషాదం జరిగితే కానీ మీ మధ్యన ఉన్న ప్రేమలు బయటపడలేదన్నమాట. ఆల్మోస్ట్ చావు అంచు దాకా వెళ్ళి నువ్వు బాలు కోసమే తిరిగి వచ్చావమ్మా, మీది గట్టి బంధం, వాడు నిన్ను ప్రేమగా చూసుకుంటాడు, మీ ఇద్దరు ఒకరికంటే ఒకరికి చచ్చేంత ప్రేమ ఉంది, కానీ మీకున్న ఇలా అవుతుందే తప్ప మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉండండి అంటూ ఆశీర్వదిస్తాడు మీనాని. మీనా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇలానే మీరిద్దరూ ఒకరి మీద ఒకరు ప్రేమ చూపించుకుంటూ ఇలానే ఉండండి, నాకు అంతకన్నా ఇంకెక్కువగా ఏం అడగను, నేను చాలా సంతోషంగా ఉంటాను.